Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబు సర్కార్పై వైసీపీ సాధించిన తొలి విజయం ఇది. అలవిమాలిన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. హామీ అమలు చేసినట్టే ఉండాలి, కానీ ఖర్చు పెరగకూడదు అనే కోరికతో వక్ర మార్గాలను అన్వేషించారు. పనిలో పనిగా రాజకీయ ప్రత్యర్థుల మీద బురద చల్లడానికి కూడా అవకాశం ఉంటుందేమో అని వెతుకులాడారు. పనిలో పనిగా రాజకీయ ప్రత్యర్థుల మీద బురద చల్లడానికి కూడా అవకాశం ఉంటుందేమో అని వెతుకులాడారు. అన్నీ కలిసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వికలాంగుల పెన్షన్లలో కోత పెట్టే విషయంలో అత్యంత దారుణంగా వ్యవహరించింది. అనర్హులు ఉన్నారంటూ దాదాపు 1.35 లక్షల మందికి పెన్షన్లు దక్కవని ప్రకటించింది. ఈ నిర్ణయంపై రాష్ట్రం అట్టుడికిపోయింది. అనర్హులు అంటూ నోటీసులు అందుకున్న వికలాంగులు గొల్లుమన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి అండగా నిలిచింది. అనర్హులు అనే మిషతో వికలాంగుల పొట్ట కొట్టడాన్ని తీవ్ర స్వరంతో ప్రశ్నించింది. ప్రభుత్వాన్ని నిలదీసింది. వికలాంగుల పోరాటానికి మద్దతుగా నిలిచింది. 2019లో చంద్రబాబు నాయుడు పాలన ముగిసేనాటికి ఎంతమంది వికలాంగ పెన్షన్లు పొందుతున్నారో వారి సంఖ్య జగన్ హయాంలో పెరిగింది. మరింత మంది వికలాంగులకు జగన్ ఆ లబ్ధి చేకూర్చారు. అయితే జగన్ మీద విషం కక్కడమే పనిగా ఉండే కూటమి సర్కార్ అందుకు ఒక మార్గంగా వికలాంగుల పొట్ట కొట్టడాన్ని ఎంచుకుంది. జగన్ అనర్హులను జాబితాల్లోకి చేర్చారని ఆరోపిస్తూ 40% వైకల్యం లేదని పేర్కొంటూ 1.35 లక్షల మందికి అనర్హులంటూ నోటీసులు ఇచ్చింది. రాష్ట్రంలో ఉన్నదే 7.5 లక్షల మంది వికలాంగ పెన్షన్ లబ్ధిదారులు. అందులో ఇంకా 2 లక్షల మందికి వెరిఫికేషన్ జరగాల్సి ఉంది. అంటే 5.5 లక్షల్లోనే 1.35 లక్షల మందికి నోటీసులు ఇవ్వడం చాలా అతిగా ఉన్నదని విమర్శలు వెల్లువెత్తాయి. వికలాంగ సర్టిఫికెట్లు ఇవ్వడంలో తేడా చేస్తే డాక్టర్ల మీద క్రిమినల్ చర్యలు ఉంటాయని ప్రభుత్వం బెదిరించడంతో వారు ఉన్న వైకల్యం గురించి కూడా ధృవీకరించడానికి సందేహించారు. ఈ తప్పుడు విధానాలన్నింటినీ వైఎస్ఆర్సీపీ సమర్థంగా ఎండగట్టింది. ప్రభుత్వం ఆలోచనల్లోని దుర్మార్గాన్ని ఎత్తి చూపింది. దీంతో ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. నోటీసులు అందుకున్న వారిలో అర్హులు ఉంటే వారు మళ్లీ అప్పీలు చేసుకోవాలని ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. దాంతో దాదాపు 95% మంది అప్పీలు చేసుకున్నారు. ఇంత భారీ స్థాయిలో అప్పీళ్లు రావడంతో నోటీసులతో సంబంధం లేకుండా ఆగస్టులో పెన్షన్లు పుచ్చుకునే అందరికీ సెప్టెంబర్ నెలలో కూడా వికలాంగ పెన్షన్లు ఇచ్చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే మిగిలిన 2 లక్షల మంది విషయంలో రీవెరిఫికేషన్ కొనసాగించాలా వద్దా అని కూడా ప్రభుత్వం మీమాంసలో పడినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇది కేవలం వికలాంగులు ప్రభుత్వం మీద సాధించిన విజయం. ప్రభుత్వ నిర్ణయాలతో అన్యాయానికి గురవుతున్న వారికి అండగా నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించిన విజయమని పలువురు పేర్కొంటున్నారు.